Krishna Reddy గారు, అభిషేక్ గారు, ఆయన చాలా షై టైప్. ఎప్పుడో ఆడియో లాంచ్లో కూడా మీరు చూసారు, ఏదైనా మాట్లాడితే కొంచెంగా చిన్నగా ఏదో మైక్లో మాట్లాడారు. ఇవాళ నేను చెప్పాను, ఏం మీనండి, మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు, బాగా మాట్లాడండి, బాగా ఇంత బాగా మాట్లాడిన తర్వాత ఇంతకు మించి నాకు రాదు. So I will just cut my speech very short. ఒకే ఒక మాటలు, I mean, thanks to my team, thanks to Anand Shankar గారు, thanks to Krishna Reddy గారు, అభిషేక్ గారు, షిబు అండ్ the fans. ఒక యాక్టర్కి బెస్ట్ ఫీలింగ్ ఒక మంచి రోల్ దొరికితే it's beautiful feeling. అది నాకు దొరికింది. అది తర్వాత థియేటర్లో when the audience picture చూసి వాళ్ళ కై అది కొట్టడం, లేకపోతే when నవ్వుతున్నారు, అది ఒక పెద్ద సంతోషం. But the biggest happiness is ఇలాంటి స్టేజ్లో డిస్ట్రిబ్యూటర్స్ వచ్చి ఒకరొకరు అంతా అంత సంతోషంగా, they are so happy because of the result of the movie. And thank you so much ఆ సంతోషం నాకు ఇచ్చినందుకు. అండ్ చాలామంది దీంట్లో first time distributors, so I think మీకు ఇంకా సంతోషంగా ఎక్కువగా ఉంటుంది, because it's really very difficult. Movies అంటే కొంచెం కష్టమైన ఒక విషయం. సో ఈ తర్వాత కూడా కేర్ఫుల్గా చూసి చేయండి. And wish you all the very best. ఇంత మంచి రెస్పాన్స్ తమిళ్లో కూడా, తెలుగు, కన్నడ, కేరళలో కూడా very good response, and Karnataka. It is so nice when the fans అలాంటి చేయనప్పుడు ఒక వార్మ్త్, ఒక లవ్, ఒక అప్రిసియేషన్ దొరికినప్పుడు I think that's the best feeling in the world. Thank you for giving me that from the whole Inkokkadu team. Thank you very much. I'm waiting for the proper script. నేను చేస్తాను. జీవితంలో చాలా మంది ఉన్నారు కదా, నాకు అసలు రెఫరెన్స్ అంటే మళ్ళీ వాళ్ళే పిక్చర్లు వస్తున్నారు కదా. I take from, నేను ఎక్కడైనా ఉంటే అప్పుడప్పుడు నేను చూసాను, మీరు కూడా ఇప్పుడు నేను చూశాను కదా, నెక్స్ట్ పిక్చర్లో ఏదైనా ఒక చిన్న మేనరిజం, అభినయం ఏదైనా కొత్తగా మేము చేయాలి కదా. ఊరికి నార్మల్ అంటే అప్పుడు even this is a normal film. యాక్చువల్గా ఈ పిక్చర్ నార్మల్ ఫిల్మే, మీ క్యారెక్టర్ ఏం చేసినా అది బికమ్ the different film. కానీ నార్మల్గా చేస్తే వేస్ట్ కదా. Cinema is improving, technology improve అవుతుంది, and we have to keep rediscovering ourselves and reinventing ourselves. Times change అవుతుంది కదా, style of viewing, acting change అవుతుంది. ఫస్ట్ డ్రామాటిక్గా ఉంది, కొంచెం కొంచెం నార్మల్ అయింది, ఇప్పుడు చాలా క్యాజువల్గా ఉండాలి. And you should not act. ఇప్పుడు ఆయన కూడా చెప్పరు యాక్టింగ్ వద్దు, ఊరికే నార్మల్. That is తర్వాత అలాగే అవుతుంది ఒక్కొక్క విషయాలు. So it's really nice. ఇప్పుడు నేను ఉన్న టైము మంచి time and I very happy. And I think the travel has been very pleasant. And 25 years తర్వాత ఇప్పుడు కూడా నేను ఇక్కడ కూర్చి నేను మాట్లాడుతున్నా అంటే అది ఆలోచించినప్పుడు, and working with people like Krishna Reddy గారు, అభిషేక్ గారు and all of you all, I think that's the most beautiful thing. Nothing. నాకు ఏంటంటే నాకు అదేమి నేను ఆలోచించలేదండి. నాకు ప్యాషన్ సినిమా, నాకు రోల్స్, ఇలాంటి రోల్స్ చేయాలి. I love acting. అదే నేను ఒక్కొక్క పిక్చర్ నేను ట్రై చేస్తున్నాను. I'm just loving doing what I love to do. So అది నాకు ఒక డ్రీమ్ కమ్ ట్రూ. అండ్ ఎవరో చెప్పారు, make your hobby your profession and you don't have to work one day in your life. నా హాబీ యాక్టింగ్ అండి, and that's my profession.
No, ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క లెసన్ ఉందండి. You think that okay, I learn everything, దీని తర్వాత no lessons, again you'll have a problem. Then okay, అలాంటి ఉంది, ఓకే నెక్స్ట్ టైం ఇది చేయకూడదు, నెక్స్ట్ టైం ఇలాంటి మనుషుల దగ్గర డిఫరెంట్గా యాక్ట్ చేయాలి, మళ్ళీ ఏదైనా ఒక problem. That is cinema, but that is life కదా, జీవితం అలాగే ఉంది. బట్ I only feel ఎప్పుడో సక్సెస్ అంటే don't let it go to your head, failure అంటే don't let it go to your heart. అది ఉంటే బెస్ట్. కమల్ సార్, నేను స్కూల్లో ఉన్నప్పుడు Kamal sir picture, Rajini sir picture చూశాను. I used to like Kamal sir's acting. కానీ నా ఒరిజినల్ నాకు ఇన్స్పిరేషన్ అంటే రాబర్ట్ డినరో, మెరిల్ స్ట్రీప్. వాళ్ళు, ఆయన చాలా సాఫ్ట్ పర్సన్, కానీ మెనసింగ్, ఇరిటేటింగ్ రోల్స్ చేశారు, విలన్గా చేశారు, ఏమేమో. సో అప్పుడే నాకు చిన్నప్పటి నుంచి ఇలాంటి చేయాలి. అండ్ then Tamil cinemas అయినప్పుడు కమల్ సార్ పిక్చర్స్ చూశాను. But for me I feel all the people before me, వాళ్ళు మాత్రం కాదు, ఇప్పుడు కూడా ఇప్పుడు ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ they're all doing something new. All of them are inspiration. Like she said rightly, girls like love a lot. I mean, Akhil, and men find Akhil, I mean, love very interesting. That's very nice actually. We were very worried about that initial, like you should not over ga cheyakudadu, takkuva cheyakudadu, correct ga. It's a very tricky role to play. It's not a speed inhaler idea entante anybody will become strong. Kani strength, andariki strength undi, but mental strength is stronger than physical strength. You know that. He is physically fit, he is mentally fit, he's a genius. Danike it's very tough to fight with them. Physically kuda it's, I mean mentally definitely not. So physically ఆయనకి ఆ ఫిజికల్ స్ట్రెంత్ వచ్చినప్పుడు it's little more, and without that is more interesting. ఇప్పుడు ఆయన కూడా ఒక నార్మల్ క్యారెక్టర్గా పెద్దగా ఒక విలన్ స్టఫ్ అంటే it become regular story కదా. We wanted to show రెండు క్యారెక్టర్స్ చేయనప్పుడు పర్ఫార్మెన్స్ దేంట్లో రావాలంటే ఈయన నాతో, I mean నా తప్ప భయంకర డిఫరెంట్గా ఉండాలి. He should be different from both of us. So ఎంత difference. So when he so manly and tough, we wanted make him like that. And ఇప్పుడు we having this response in the theatre, it's work. నేను ఎప్పుడు చెప్పినది ఏంటంటే ఆయన he may be a good distributor, good producer, but ఈ మంచి మనుషులు. I think when he such a nice person automatically. ఈయన పెద్ద ప్రాబ్లం ఏంటంటే చెప్తా, ఓ ఆయన ఫ్రెండ్స్ అండి. ఎక్కడైనా ఇప్పుడు ఇంటర్వ్యూ అంటే 10 మంది వస్తారు, ఫొటోస్ ఒక ఒక photo okay bye bye bye, మళ్ళీ హలో వన్ సెకండ్ నాద మొన్న you won't believe, Andhra నుంచి తెలంగాణ నుంచి ఎక్కడెక్కడి నుంచో 10 10 మంది, 20 people they come everyday for pictures. నేను ఇప్పుడు even last time press meet ఉన్నప్పుడు మీరు రాలేదు అప్పుడు, ఎనీవే నా ఫ్రెండ్ రాలేదు, కానీ ఆయనకి at least 100 150 people came. Very nice person ఆయన. So I think that is elevating him more than anything else, make him do good things, and I'm very proud and happy for him.